ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ ఆఫీసర్ జై వెంకట్రావు తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రేపటి నుండి ఎన్నికల అధికారులకు విధులు అప్పగించనున్నామని తెలిపారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులతో కలిసి చర్యలు తీసుకుంటున్నట్లు వెంకట్రావు మీడియాకి తెలియజేశారు.
ఈ నెల పదమూడవ తారీఖున జరగాల్సినటువంటి పోలింగ్కి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. పోలింగ్ స్టేషన్లో తెరగించాల్సినటువంటి ఫర్నిచర్స్, ఇతరమైనటువంటి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇప్పటికే పోలింగ్ సిబ్బందికి కూడా ఇప్పటికే వారందరికీ కూడా ట్రైనింగ్స్ కంప్లీట్ చేసాం. పోలింగ్ మెటీరియల్ అంతా కూడా వచ్చేసి సిద్ధంగా ఉంది. రేపు పన్నెండవ తారీఖు ఏదైతే ఉందో పన్నెండవ తారీఖు ఉదయం నుంచి పోలింగ్ సిబ్బంది వస్తారు. వాళ్ళు పోలింగ్ మెటీరియల్ అంతా తీసుకుని వారి వారి కేంద్రాలకి రేపు మధ్యాహ్నం లోపు బస్సుల్లో చేర్చడం జరుగుతుంది. రెండు వందల ముప్పై నాలుగు పోలింగ్ స్టేషన్లను కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల మంది వరకు సిబ్బంది ఉన్నారు, వివిధ కేటగిరీల సిబ్బంది. వీళ్ళందరినీ కూడా ఆయా పోలింగ్ కేంద్రాలకి రేపు మధ్యాహ్నంలోపు చేర్చుతాం. ఎక్కడ కూడా ఎటువంటి ల్యాండ్ ఆర్డర్ సంబంధించినటువంటి సమస్యలు లేకుండా పోలీసు వారు కూడా తగు చర్యలు ఇప్పటికే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఓటర్లందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆ షామియానాలు కానివ్వండి, కుర్చీలు కానివ్వండి, మంచినీటి సదుపాయం కానివ్వండి, అదేవిధంగా వికలాంగులు, దివ్యాంగులు ఎవరైనా ఉన్నట్టుంటే వారికి ర్యాంప్ సదుపాయం కూడా ఏర్పాటు చేసాం. వీల్ చైర్స్ వాలంటీర్స్తో కూడా ఏర్పాటు చేసాం. అదేవిధంగా పిక్ అండ్ డ్రాప్ సిస్టంలో అక్కడ ఎవరైనా నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ముసలి వాళ్ళు కానీ లేదా దివ్యాంగులు అటువంటి వాళ్ళకి ఆటోల ద్వారా పిక్ అండ్ డ్రాప్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఓటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి అందరూ ఈ పోలింగ్లో కూడా పాల్గొని అందరూ కూడా ఓటింగ్లో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. వీరందరికీ ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం నుంచి తొంభై తొంభై తొమ్మిది శాతం వరకు వాటర్ స్లిప్పులను కూడా అందజేయడం జరిగింది. వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా. అయినప్పటికీ వాటర్ స్లిప్తో పాటు వారి యొక్క గుర్తింపు కార్డులు మొత్తం పన్నెండు గుర్తింపు కార్డులు ఉన్నాయి, వాటిలో ఏదో ఒకటి తీసుకొచ్చి ఓటుకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాటర్ స్లిప్ లేకపోయినా పర్వాలేదు, కానీ గుర్తింపు కార్డు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఓటర్లందరూ ఈ విషయాన్ని గమనించి పదమూడవ తారీఖున పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని ఈ కాకినాడ సిటీలో అత్యధికమైనటువంటి ఓటింగ్ శాతాన్ని వచ్చేటట్టు చేయవలసిందిగా అందరూ ఓటర్లు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు టైమింగ్ ఇప్పటి నుంచి ఏ టైం వరకు?
ఓటింగ్ ప్రక్రియ టైం అనేది ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుందండి.